పేదవాడి ఇంట్లో ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ గాని, రైతులకు రుణమాఫీ గాని, రైతు భరోసా పేరిట సన్నాలకు మరి బోనస్ ప్రకటించిన విషయంలో కావచ్చు కానీ అనేక సంక్షేమ పథకాలు అందించినటువంటి గొప్ప నాయకుడు దేశంలో ఉన్నారంటే కేవలం మన ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గత పాలకులు పదేళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం పూర్తిగా దోచేస్తే ఈ ఇరవై నెలల్లో అధికారంలోకి వచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నాడు. ప్రజా సమస్యలు ఏ విధంగా పాలననే ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అందిస్తా ఉన్నా. ఈ రోజు భారతదేశంలోనే ఏ బీసీలకు ఇవ్వాలని చెప్పేసి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టడు. బీసీల పక్షపాతి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం హరిజన గత ముఖ్యమంత్రి చూస్తే కేవలం ఒక కులం వారికి వేయడం జరిగింది. అందరి బావుకం, అన్ని వర్గాల మెప్పు కోసం ఈరోజు.
రేవంత్ అన్న నాయకత్వం.
వెనకకి ఏ తమ్ముడు రండిరా, వెనకకి రండి ఇటు. తమ్ముడు బాండు ఏ ఇటు వెనకుందిరా.
హ్యాపీ బర్త్డే రేవంత్ అన్న. లాంగ్ లివ్ రేవంత్ అన్న. లాంగ్ లివ్ రేవంత్ అన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live.